బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల జీవితాల్లో వెలుగులు నింపిన మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని తహసీల్దార్ జయజయరావు తెలిపారు. కోట మండలం కొక్కిపాడు గ్రామ దళితవాడలో ఏర్పాటు చేసిన అంబేద్కర్ విగ్రహాన్ని ఆయన చేతుల మీదుగా ఆవిష్కరించారు. కోట మండలం కొక్కుపాడు గ్రామ దళితవాడలో కొక్కుపాడు అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని స్థానిక తహసీల్దార్ జయజయరావు చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో తహసీల్దార్ జయజయరావు తదితరులు మాట్లాడుతూ రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ విగ్రహాన్ని తన చేతుల మీదుగా ఆవిష్కరించడం సంతోషంగా ఉందన్నారు. సమాజంలో అంటరానితనాన్ని నిర్మూలించేందుకు అంబేద్కర్ చేసిన కృషి మరువలేనిదని తెలిపారు. ఆయన రచించిన రాజ్యాంగం ద్వారా సమాజంలో అన్ని వర్గాల వారికి సమన్యాయం చేశారని, అంబేద్కర్ స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ ముందుకెళ్లాలని వారు వివరించారు.
గతంలో అంబేద్కరిజంలో పనిచేసినటువంటి నా రక్త బంధువులు అంటే భారీగా ఈ ఏరియా నుంచి ఒక మీటింగ్ కదలాలంటే 10 లారీలు జనం కదిలేవాళ్ళం. ఇక్కడి నుంచి ప్రతి ఊరి నుంచి సిద్ధవరం 2 కదిలితే గోవిందపల్లి ఈ పక్క కర్లపూడి నుంచి కొక్కుపాడు వరకు 10 లారీలు కదిలేవాళ్ళం. మరి ఈరోజు అంటే అప్పట్లో కొన్ని కారణాల వల్ల కావచ్చు, అయినప్పటికీ కూడా వాళ్ళ స్ఫూర్తితోనే ఈరోజు యువకులందరూ కూడా అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టారని చెప్పేసి నేను అనుకుంటున్నా. అయితే మిత్రులారా, ఒకటైతే గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు సార్ చెప్పాడు, బిడ్డ చనిపోతే కొంగు తీసి తన భార్య తన బిడ్డ మీద కప్పిన చరిత్ర బాబాసాహెబ్ అంబేద్కర్ గారిది. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కంటే మనం బ్రహ్మాండంగా బతుకుతున్నాం. కనీసం అన్నం లేదు, పిటకలు కొట్టుకొని అమ్మి 5 రూపాయలు ఇస్తే 5 రూపాయల్లో 3 రూపాయలు అంబేద్కర్ గారికి ఇచ్చి 2 రూపాయలు ఇంట్లో ఖర్చులు పెట్టుకొని తన నలుగురి బిడ్డలు చంపుకున్న వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వాస్తవంగా ఇప్పట్లో మనం ఏదన్నా చేయాలంటే మన భార్యలు మనం దుర్మార్గంగా చూస్తున్నారు, దుర్మార్గుడు అసలు ఈయన ఎలా చేసుకున్నాం అంటున్నారు. మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ రోజు ఆయన సతీమణి అయినటువంటి రమాబాయి గారు ఎంత ఇబ్బంది పడ్డారో ఒక్కసారి ఆలోచించుకోండి. అప్పట్లో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కంటే ఇప్పుడు బాగా బతుకుతున్నావా లేదా?
ఈ భారతదేశంలో మా మాల మాదిగ ఎస్సీ ఎస్టీ బీసీలు సంతోషపడేది ఒకే ఒక పండగ, ఆ ఊళ్ళో అంబేద్కర్ విగ్రహం పెట్టుకున్నప్పుడు మాత్రమే అని చెప్పి మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. అంబేద్కర్ విగ్రహం పెట్టుకుంటే మా ప్రజలకి ఇంత సంతోషంగా ఉంది. ఎందుకు? నా ప్రజలకి అంబేద్కర్ విగ్రహం పెట్టుకుంటే ఈ మాలపల్లికి, దళితులకి, ఈ ఊరికి ధైర్యం వచ్చింది. అదే అంబేద్కర్ లేకపోతే అదే అంబేద్కర్ లేకపోతే నీ ఒంటి మీద బట్ట లేదు, దళితులు బట్టలు కట్టుకోవటానికి కూడా వీలు లేదు. అదే అంబేద్కర్ లేకపోతే నీ బిడ్డలు చదువుకోవటానికి లేదు. అదే అంబేద్కర్ లేకపోతే ఈ స్టేజ్ మీద ఈ యొక్క ఆఫీసర్ లేరు, చదువుకున్న వాళ్ళు లేరు.
ఈ కార్యక్రమంలో పంచాయతీరాజ్ డిఈఈ దాసరి చెన్నకేశవులు, అతిథులు బివి కృష్ణయ్య, దారా మస్తానయ్య, మీజూరి మాధవ్, పేర్నాటి రామకృష్ణ, దాసరి సుందరం, మీజూరి స్టాలిన్, నవీన్, నవకోటి, బాబురావు తదితరులు పాల్గొన్నారు.